దేవునికి స్తోత్రం మలలు ప్రైజ్ ది దిలాట్ ప్రైజ్ దిలాడ్ బిల్లమ్మలు చెప్పిన మెసేజ్లో ప్రసంగంలో లోకాన్ని జయించాలంటే ఏసు ప్రభుంది విశ్వాసం ఉంచాలి లోకం అంటే శరీరాశ నేత్రరాశ జీవపటం ఇది గట్టే గుర్తుంచుకోండి దేవునికి స్తోత్ర ది ప్రైస్ తిలాట్ ప్రైస్ తిలాట్ అసలు యేసు ప్రభు అంటే ఎవరు అని మనం ఈరోజు వివరించుకుందాం దేవునికి స్తోత్రం చేయండి అవి ప్రైజ్ దిలాట్ ప్రైజ్ దిలాట్ ఎస్ఐ ఏడు పద్నాలుగులో కాబట్టి ప్రభుత్వాన్ని యొక్క సూచక్రియ మీకు చూపేను ఆలకించుడి కనిగ గర్భపతి ఏ కుమార్ కని అతనికి ఇమ్మానియలను పేరు పెట్టారు ఇమ్మానియల్ అంటే దేవుడు మనకు తోడు ఆది కాండంలో ఆకాశాన్ని భూమిని నిర్మించి ఇజ్రాయేల్ అందరినీ కూడా అరణ్యంలో నడిపించి ఆయన ఈ లోకంలో ఎందుకు వచ్చారు ఆయన ఎవరు అన్న సంగతి మనం ఈరోజు నేర్చుకుందాం ఆయన మత్య ఒకట అధ్యాయ మెరవటే వచ్చినంలో ఆమె యొక్క కరుణు తన ప్రజలకు ప్రజల ప్రజలకు వారి పాపముల నుండి ఆయనే రక్షించను గనుక ఆయనకు యేస్సు అని పేరు పెట్టబడును దేవునికి స్తోత్రమైన ప్రయజ్ తిలాడు మరి మనకు తోడైనటువంటి యేసుప్రభు వారు దేనికి ఈ లోకం మొట్టమొదటి ఏంటి బాధల నుంచి విమోచన వ్యాధుల నుంచి విమోచన కష్టాల నుంచి నష్టాల నుంచి విమోచన అన్నింటికంటే ముఖ్యమైనది జనుల పాపము నుండి విమోచించటానికి యేసుప్రభ వారు ఈ లోకానికి వచ్చారు దేవునికి స్తోత్రం అల్లు ఇయ్య ప్రైజ్ తిలాడు అందుకే ఆయన రక్షకుడు అని అన్నారండి పిల్లరా దేవునికి స్తోత్రం చేయడా ప్రైజ్ తిలాడు ఇంకా ఆయన ఎవరు అంటే ఇక్కడ చక్క వివరంగా చెప్తారు ఇక్కడ ఏలైనగా మనకు శిశువు పుట్టాను య తొమ్మిది ఆరులో మనకు కుమారుడు అధికబను ఆయన భుజము మీద రాజ్య భారముడు ఏ రాజ్యం అండి ఆకాశాన్ని భూమి నిర్మించే దేవుడు ప్రపంచాన్నే సృష్టించింది ఆయన మానవుల సృష్టించింది ఆయన ఈ లోకంలో ఎంతమంది అధికారులు ఎంతమంది అధికారులు ఎంతమంది రాజులు పరిపాలిస్తున్న అసలైన రాజు యేసు నుండి పిడారా దేవునికి ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళని సింహాసనం ఎక్కిస్తారు ఇష్టం లేని వాళ్ళని కింద దించేస్తాడు అంతా కూడా దేవుని చేతిలో ఉంటుంది పిల్లరా అట్లాగే మన జీవితాలు కూడా దేవుని చేతిలోనే ఉంటాయి దేవుని చేతిలోనే మన జీవితాలు ఉంటాయి కాబట్టి పిల్లారా దేవునికి ఇష్టంగా మనం జీవించగలగాలి పిల్లరా అందుకనే ఆయన మీద రాజ్యం భారం ఉండరు అని రాయబడి ఉంది దేవునికి తర్వాత ఆయన ఆశ్చర్యకారుడు ఆశ్చర్యకరుడు అంటే ఆయన కార్యాలన్నీ కూడా ఆశ్చర్యంగా ఉంటాయి మానవులు చేసే కార్యాలన్నీ కూడా మనకు తలవని తలంపుగా మనం అనుకోనివి కొని జరుగుతాయి అనుకున్నా కొని జరుగుతాయి మనం అనుకోకుండా జరిగే కొన్ని ఉంటాయి పిల్లరా మనం అనుకుని దేవుణ్ణి అడిగిరి జరిగితే కొన్ని ఉంటాయి అందుకనే ఆయన్ని ఆశ్చర్యకరుడు అన్నారు పిల్లారా మరి అటువంటి ఆశ్చర్య కార్యాలు చేసేది ఏసే తప్ప ఇంకా ఎవరు లేరు పిల్లారా దేవునికి స్తోత్రం తర్వాత ఆలోచనకర్త మనకు ఆలోచన దేవునికి అనుకూలంగా పోవాలి మన ఆలోచన ఎట్లా ఉండాలి దేవునికి ఇష్టంగా ఇప్పుడు ఆలోచన ఉంటేనే కానీ మన శరీరం ఆలోచన ప్రకారం పనిచేయదు మంచి కానీ చెడు కానీ మన ఆలోచనే ఆధారం శరీరం నడవాలంటే ముందు మనలో ఆలోచన పుట్టుద్ది నువ్వు మంచిగా ఆలోచించే మంచిగానే మన కార్యాలు ఉంటాయి చెడ్డగా ఆలోచించేవరకో మన కార్యాలు కూడా చెడ్డగానే ఉంటాయి మొత్తంగా ఆధారం మన శరీరం నడవటానికి మన శరీరాన్ని నడిపించడానికి ఆధారం ఆలోచన ఆ ఆలోచన ఎవరినై ఉండాలి దేవునిదై ఉండాలి దేవునికి ఇష్టమైంది ఉండాలి మన ఆలోచన సరి లేకపోతే మన శరీరం కూడా సరిగా ఉండదు పిల్లారా వక్ర మార్గంలో పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మన ఆలోచన ముఖ్యం మరి ఆలోచన మనకు సరైన ఆలోచన కావాలంటే కర్త అయిన యేసు ప్రభుత్వం కూడా రావాల్సిందే అలా లుయ్య ప్రైజ్ దిలాడ్ అందుకని ఆలోచనకర్త అన్నారు ఆయన్ని తర్వాత బలవంతుడైన దేవుడు ఇజ్రాయల్ ప్ర ప్రజలు చూశాం కదండీ మనం విన్నాం వారి గురించి జరిగింది దేవుడు ఇజ్రాయలే ఐగుప్తీల బానిసత్వం నుంచి విడిపించిన దేవుడు బలమైన దేవుడు పిల్లారా ఎన్నో అద్భుతాలు చేశారు అక్కడ మోసని పంపించి అప్పుడు దేవుని మాటలను ధిక్కరించడం వల్ల ఫరో రాజు వారి రాజ్యం కూలిపోయింది వారి జనాలు కూలిపోయారు వారి సామాగ్రి అంతా కూడా కూలిపోయింది పిడారా ఎందుకని దేవునికి వ్యతిరేకంగా నడిస్తే ప్రభువుకి వ్యతిరేకంగా నడిస్తే అంతే జరుగుద్ది మానవులకు కూడా పిడారా దేవునికి స్తోత్రం ఆయన బలమైన దేవుడే రాయబడింది ఇక్కడ మనం ఎంత కష్టమో కష్టమైన పని అయినా ఎంత కష్టమైన సమస్య అయినా దేవుడికి మించింది ఏమి ఉండదు ప్రిలరా మనకు బలమైందే కావచ్చు ఏ సమస్య అయినా సరే ఏ సమస్య అయినా సరే మనకు కష్టమైందైనా కావచ్చు మనం జయించలేదైనా కావచ్చు దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన్ని జయించేది ఏది లేదు ప్రీడారా ఎటువంటి బలమైంది కూడా ఎటువంటి బలమైన సమస్య కూడా దేవుడిని దేయించలేదు ప్రా అందుకనే బలవంతుడైన దేవుడు అన్నారు ఏ సాయని దేవుని కష్టాత్రు ఇయ్య ప్రయోజిలా నిత్యుడత తండ్రి ఆయన నిరంతరం ఉండే దేవుడైన ఇవాళ ఉండే రేపు పోయేవాడు కాదు నిరంతరం ఉండే దేవుడు ఆయన ఈ లోకంలో అంతా కూడా ఆత్మ ద్వారా ఆవరించి ఉన్నాడు ఆయన మార్గం ఏంటో నడిచి మానవులకు చూపించి ఏ విధంగా నడవాలో ఏ విధంగా ఉండాలో ఏ విధంగా మాట్లాడాలో అవన్నీ కూడా చక్కగా చూపించి లోకంలో ప్రిలరా ఆయన మన కోసం మన సరిపోయి చనిపోయి మూడవనాడు తిరిగి లేచి చివరకు తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడి నుండి పరిశుద్ధాత్మ దేవుడిని మనం భూమి మీదకి పంపించారు పిల్లారా దేవునికి స్తోత్ర ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడే ప్రపంచాన్ని పరిపాలిస్తున్నది పిల్లరా మనకు కావలసింది కూడా పరిశుద్ధాత్మ దేవుడే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనం పొంది ఉన్నట్లయితే పిల్లరా దేవుని మార్గంలో చక్కగా జీవించగలము అంతగాని నేను ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ కావాలి ఆత్మ కావాలి దేవుని ఆత్మ కావాలి మనం చక్కగా జీవించడానికి మన కుటుంబం క్రమ క్రమబద్ధంగా దేవుని కృష్ణంగా జీవించడానికి ఆత్మ కావాలని మొత్తుకునేది అందుకే నేను ఆత్మ లేనిదే యశ్ ప్రభు అంటారు ఆత్మ లేనివాడు నావాడు కాదు అని ప్రియారా దేవునికి స్తోత్రం ఆత్మ ఎంత అవసరమో మనకి అది అనుభవిస్తే కానీ తెలియదు మనం ఒక్కరి దేవుని ఆత్మ మనకుంటే ఒక్కరి మార్గంలో పోలేం దేవునికి ఇష్టం లేని మార్గంలో పోలేం దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తూ ఉంది మనకు తెలియని మార్గం నేర్పిస్తూ ఉంది మనకు తెలియని మాటలు మనకు నేర్పిస్తూ ఉంది పలికిస్తూ ఉంది పరిశుద్ధాత్మ ప్రియులారా ప్రతి ఒక్కరికి కూడా ఆత్మ ఉంటుంది అవునండి మనుషులకు ఆత్మ ఉండదా మామూలుగా ఆత్మ ఉంటుందా మన ఆత్మ ఉంటుంది కదండి ఆత్మ నడిపించాలంటే పరిశుద్ధాత్మ కావాలి పరిశుద్ధాత్మ మన ఆత్మ నడిపించాలి అప్పుడు మనం మంచి మార్గంలో జీవించగలండినారా దేవుత్రిలా తర్వాత కర్త ఏవో అధిపతి సమాధానకర్త అండి ఆయన కుటుంబంలో సమస్యలు సమస్యలు ఉండవచ్చు కుటుంబంలో ఒడిదొడుకులు ఉండవచ్చు అన్ని సమస్యలతో మనం సమస్యలన్నీ కూడా చుట్టుముట్టి ఉండవచ్చు సమాధానమైన జీవితం రావాలంటే ఎస్సే మనకు ఉండాల్సిందే అందుకని ఆయన్ని సమాధానకర్త అన్నారు సమాధానమైన ఆస్తి ఇవన్నీ కూడా ఆయన ఆస్తులే సమాధానం కర్త ఆస్తి ఇప్పుడు ఉదాహరణకి మన ఆస్తులు ఈ లోకంలో ఇల్లు కావచ్చు బంగారం కావచ్చు వెండి కావచ్చు ఏదైనా కావచ్చు ఇవన్నీ లోకంలో ఆస్తులైతే దేవుని ఆస్తి ఏది ఇదివరకు చెప్పుకున్నాం మనం దేవుని ఆస్తి ఏది సమాధానం సమాధానం ఆయన ఆస్తి ఆయన దగ్గరికి లేదే ఆయన దగ్గర రాయింది మనం సమాధానం అనేది మన దగ్గర రాదు ఆయన పంపించాలి మనకి ఇవ్వటం ఆయనకి ఇష్టం కావాలి సమాధానంగా ఉంటూ పలానా కుటుంబం ఉంది ఒక వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తి కానీ కుటుంబం కానీ సమాధానంగా ఉండాలి అంటే ఆయన ఇవ్వాల్సిందే సమాధానం మనంతరం మనం ఎంత ప్రయత్నం చేసినా సమాధానంగా ఉండాలి అనుకున్నా మనం ఉండలేము ఎందుకని అది దేవుని సత్తు అది దేవుని ఆస్తి అది దేవుని ఆస్తి దేవుడు ఇవ్వకుండా మనకు ఎట్లా వస్తుంది ప్రియారా దేవుడు లేకుండా ఏసే లేకుండా ఏసే రాకుండా మన దగ్గరికి ప్రియారా ఏసే రాకుండా ప్రియారా సమాధానం మనకి సమాధానంగా జీవించలేము సమాధానంగా ఉండలేము ఇది ఒకటి గుర్తుంచుకోవాలి ప్రియారా కాబట్టి ఆయన ఏమన్నారు ఒకసారి చదివి వినిపిస్తా మీకు ఆయన ఎవరు ఆయన మీద రాజ్య భారం ఉండను ఆశ్చర్యకారుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు నిచ్చిన తండ్రి సమాధానకర్త అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడను దేవునికి కప్పుడు ప్రియారా సమాధాన జీవితం కావాలంటే పిల్లల దేవుని దగ్గరికి రావాల్సిందే వచ్చిన సమాధానం లేదు అని అనుకోండి అంటే ఇంకా దేవుళ్ళకి నువ్వు పూర్తిగా రాలేదన్నమాట ఆ లెక్కనే దేవుళ్ళకి పూర్తిగా రాకపోతే సమాధానం అన్నది మనకు రాదు రెండు పళ్ళమే రెండు పళ్ళ మీద కాలేయకూడదు ఎప్పుడు కూడా స్థిరం దేవుల్లో స్థిరపడాలి ప్రభులో స్థిరపడాలి దేవదేవుల్లో స్థిరపడాలి అప్పుడు మాత్రమే మనకు సమాధానము అని ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాడు దేవనకు స్థోత్ర మల్లెలు ఇయ్య ప్రైజ్ దిలాట్ ప్రైజ్ ది దిలాట్ ప్రైజ్ ది దిలాడ్ మీకేన్నా వందనం మీకేన్నా స్తోత్రముకేన్నా పానం మీకేనా పా తర్వాత ఏంటి తర్వాత ఎస్ఐ పదకొండో అక్షయం ఒకటి రెండో ఇచ్చినాల్లో అన్నీ చెప్పడానికి సమయం లేదు కానీ రెండు చెప్పుకొని ముగించేసుకుందాం ఎస్ఐ ముద్దు నుండి చిగురు పుట్టను ఎస్ఐ ముద్దు అంటే ఎవరు ఇక్కడ ఎస్ఐ మొద్దు ఎస్ఐ అంటేనేమో ప్రవక్త యస్ఐ మొద్దు అంటేనేమో ఎస్ఐ దావీది ఎవరి కుమారుడు దావీది ఎవరి కుమారుడు దావీదే అండి ఎస్ఐ కుమారుడే యశ కుమారుడు దావీదు అందుకని ఎస్ఐ ముద్దు అని అన్నాడు అక్కడ ఎస్ఐ ఎస్ఐ ముద్దు నుండి చిగురు పుట్టును చిగురు అంటే యేసు మన జీవితాలు చిగురించాలంటే మన జీవితాలు పచ్చగా ఉండాలంటే మన జీవితాలు వికసించాలంటే మన జీవితాలు సంతోషంగా ఉండాలంటే ఏసయా ఏసందో మనము స్థిరపడాలి ఎప్పుడైతే మనం దేవుని స్థిరపడతామో మన జీవితాలు స్థిరపడతాయి లేకపోతే స్థిరం లేకుండా పోతాయి పిల్లరా అందుకే చిగురా అన్నారు మన జీవితాలు చిగురించాలంటే వికసించాలంటే అభివృద్ధి చెందాలంటే చిగురైన యేసు ప్రభు మనకు ఉండాల్సిందే దేవునికి స్థత్ర అనేక మందికి యేసు ప్రభు లేకుండా ఎంతో మంది ధనవంతులు ఉన్నారు ఈ లోకంలో ధనం వల్ల సమాధానం రాదు ధనం ఉంటుంది పేరుకి కానీ సమాధానం అన్నది ఏ సై వస్తుంది లేకపోతే రాదు ఎంతో కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు ఈ లోకంలో కానీ కోట్లు అయితే ఉన్నాయి కానీ సమాధానం రాదు పిల్లరా సమాధానం అన్నది కోట్లతో కొనలేమో కోట్ల డబ్బులతో కొనలేము ఎవరి దగ్గర నుంచి తీసుకోలేమో ఎవరి దగ్గర నుంచి కొనలేము అది ఏ సై దగ్గర నుంచి మాత్రమే మనకు వస్తుంది పిల్లరా దేవుడికి స్తోత్రం ఎన్నో కోట్లు సంపాదించి సమాధానం లేక చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు పిల్లారా ఆ కోట్లు గీడ్లు అన్నీ కూడా ఈ లోకంలోనే విడిచిపెట్టి వెళ్ళిపోవలసింది మనం ఒంటి చేతులతో వచ్చాం ఒంటి చేతులతోనే వెళ్ళిపోవాలి పిల్లరా ఏది గుండె శుద్ది కూడా మనం వెంటరాదు దేవునికి స్తోత్రం అది కూడా గుర్తుంచుకొని పిల్లరా మనం చిగురని యేసు అని చేర్చుకోవాలి దేవునికి స్తోత్ర ది లార్డ్ ప్రైజ్ ది లార్డ్ వారి వేరుల నుండి అంకురము ఎదిగి ఫలిస్ యేసు ప్రభు వారిని చేర్చుకుంటే ఆయన వేరుల నుండి ఆయన వేరులంటే ఏ ఆయన వేరుడు ఏసఐ వేరులంటే సమాధానం అనే వేరు మనశ్శాంతి అని ఏరు ప్రేమ అని ఏరు విశ్వాసమని ఏరు అవన్నీ కూడా ఏమవుతుంది అంకురము ఎదిగి పరిష్ణం మన ప్రేమ మనలో పరిస్తుంది సమాధానం మనలో ఫలిస్తుంది దేవుని ఎందు విశ్వాసంతో ఉంటాం మనలో ఫలిస్తుంది చివరనే దేవుణ్ణి మనం చేర్చుకున్నప్పుడు బ్రీడారా దేవునికి ఇష్ట తర్వాత ఇహో ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమ ఆత్మ అననీయ ప్ర మనకు జ్ఞానం కావాలి భూలోక జ్ఞానం కాదు భూలోకంలో కూడా జ్ఞానం ఉంటుంది అది దేవునికి ఇష్టమైన జ్ఞానం కాదు అది దేవుని నుంచి వచ్చేది జ్ఞానము పైనుంచి వచ్చేది పైనుంచి వచ్చే జ్ఞానం మనకు కావాలంటే దేవుని దగ్గర నుంచి వచ్చే జ్ఞానం మనకు కావాలంటే మనకి ఏసవి దగ్గరకు రావాల్సిందే ఏసవి దగ్గరికి ఎప్పుడైతే వస్తామో తండ్రి యొక్క జ్ఞానం మనకి అప్పుతుంది పీడారా దేవాదేవుని యొక్క జ్ఞానము మనకు అప్పుతుంది పీడారా అందుకని జ్ఞాన వివేకములకు ఆధారముగ ఆత్మ అన్నారు పీడారా ఏసై ఎవరన్నమాట జ్ఞాన వివేకములకు ఆధారముగ ఆత్మ నువ్వు మంచిగా జీవించాలనుకోండి మంచిగా ఉండాలి అనుకోండి దేవుని ఉండాలి అనుకోండి నువ్వు ప్రేమగా ఉండాలి అనుకోండి సమాధానంగా ఉండాలి అనుకోండి ఇవన్నీ ఉండాలంటే ఆయన దగ్గర రావాల్సిందే అలే ప్రైస్ అలేలుయ్యా తర్వాత తెలివిని ఎగో ఏళ్ళ భయభక్తులను పుట్టించే ఆత్మ అతని మీదకి వచ్చను ఏసై మీదకి వచ్చను దేవునికి దేవుడు అంటే భయం ఉండాలి మనం అభి దేవునికి భయపడే తన కుమారుని యువమనగానే ఇచ్చేశాడు అంతే దేవుడు ఆపేశారు తన మనసును కనుక్కొని మన మనసు ఏంటో దేవునికి తెలియాలి కొన్ని కొన్ని లోకంలో మనం చేసే కార్యాలను బట్టి మన మనసు ఎట్లా ఉందో దేవుడికి తెలియాలి తెలియాలంటే దేవుడు అడిగింది ఇవ్వాలి దేవుడు చెప్పింది చేయాలి దేవుడు ఏం చెప్తాడో అది చేయాలి మనం అప్పుడు మన మనసు ఏంటో దేవుడికి తెలుసు దేవునికి మన మనసు ఏంటో తెలిస్తే పిల్లారా దేవుడిని వదిలిపెట్టడం దేవుడిని వదిలిపెట్టకుండా ఉండాలి అంటే నీ మనసు ఏంటో దేవునికి తెలియాలి తెలియాలంటే కొన్ని కొన్ని కార్యాల భూమి మీద మనం దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలి దేవునికి ఇష్టమైన కార్యాలు చేసినప్పుడు మీలారా అప్పుడు మన మనసు దేవునికి తెలుస్తుంది అప్పుడు నీ దగ్గరికి వచ్చి నేను వదిలిపెట్టడం ప్రయస్థుల తర్వాత ఆఖరిది యశ ఇరవై ఎనిమిది పదహారులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సైజ్ చేద్దాం మీకు ప్రభువుకు ఎక్కువ ఇలాగ సెలవిస్తున్నాడు సీఎనిలో పునాదిగా రాత్రి వేసిన వాడు నేనే ఆయన పునాది ఏంటండి మన జీవితాలకు పునాది స్థిర జీవితాలకు పునాది ప్రేమకరమైన జీవితాలకు పునాది విశ్వాసకరమైన జీవితాలకు పొరాది ఆయన మీద మన ఇల్లు కట్టాలి మన ఇల్లు అంటే ఈ లోకంలో మనం ఉండే ఇల్లు కాదు ఆయన ఇల్లు మనమే మనం ఆయన చేత కట్టబడాలి తర్వాత అది పరిశోధింపబడిన రాయి అమూల్యమైన తల రాయి ఆయన అన్ని విషయముల్లో కూడా పరిశోధించబడ్డాడు భూలోకంలో జీవించినప్పుడు పిల్లారా భూలోకంలో జీవించినప్పుడు మాట ఎందు కానీ క్రీలంద ఏది ఎందు కానీ అన్ని విషయాల్లో ఆయన పరిశోధించబడ్డాడు ఏ విషయంలో తప్పు ఎక్కడ దొరకలా అందుకని యేసు ప్రభులే అంటారు నాలో పాపముందర స్థాపించేవాడేవడం ఛాలెంజ్ చేస్తాడు పిల్లారా మరి అట్లా ఎవరైనా సరే ఏ మానవుడైనా సరే మరి ఆ విధంగా నాలో పాపం ఉన్నది ఛాలెంజ్ చేసేవాడు ఎవరైనా ఉన్నాయండి అందరూ పాపాలున్నాయా నీతి మంత్ర ఒక్కలేడు అందరూ పాపం చేసి దేవుడాన్ని గ్రహించమే మనం పొందలేని వారే కాబట్టి పిల్లరా మన పాపాలు తీసివేయాలంటే మన పాపాల నుంచి విమోచించబడాలి అంటే పాపం లేని కా పాపం లేనివాడు కావాలి పాపం లేని వాడు ఒక యేసు తప్ప ఇంకెవడలేరు పిల్లారా యేసు ప్రభువారి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే మన పాపాలన్నీ కొట్టవేయపడతాయి దేవుడికి ఇష్టోత్రశు ప్రభువారి దగ్గర రానంత కాలము కూడా ప్రభు ప్రభు దగ్గర రానంత కాలము కూడా మన పాపాలు అట్లాగే నిలిచిపోతాయి ఎప్పుడైతే మన పాపాలు నిలిచిపోయాయో బాధలు వ్యాధులు కష్టాలు నష్టాలు అన్నీ కూడా పాపం వల్ల వస్తాయి పిల్లారా దేవుడికి స్తోత్రం ఆ పాపం ముందా పాపం పోవాలంటే ముందు మన బాధలు వ్యాధులు కష్టాలు నష్టాలు ఇవన్నీ పోవాలంటే ముందు మన పాపం పోవాలి ఎప్పుడైతే మన పాపం పోతుందో అనేక బాధల నుంచి విమోహించబడతాం అనేక వ్యాధుల నుంచి విమోహించబడతాం అనేక శ్రోతల నుంచి విమోించి విమోహించబడతాం అనేకమైన వాటి నుంచి మనం విమోహించబడతాం అట్లా విమర్శించబడాలంటే ఏస దగ్గర రావాల్సిందే పాపం లేని దేవా దేవుని దగ్గర మనం రావాల్సిందే దానిలో అనుమానం ఏలేదు పిల్లారా ప్రయస్తిల అందుకనే విశ్వసించేవాడు కలవరపడాడు అని రాశారు కలవర ఉందా ఉన్నారా వేత్తో కలవరిస్తున్నారా ఏ ఇబ్బందిలో కష్టంలో నష్టంలో దేనిలోనైనా సరే మీరు కలవరపడుతున్నారా కలవరపడక్కర్లా ఏసా దగ్గర మీకు కలవరం పోతుంది పిల్లారా ఎందుకంటే సమస్తానికి సమస్తానికి సమస్త మన బ్రతుకుకు కారణము మంచి జీవితానికి కారణము రావాలి అంటే ఏసు దానికి కారణం పిల్లారా రావాల్సిందే మన దగ్గరికి ఏసై లేకుండా అందుకే కన్యాకర్ పోతే కుమారి కనువారికి ఇమ్మానియాలని పేరు పెట్టుదురు అన్నారు దేవుడు మనకు తోడు ఏసే తోడు లేకుండా ప్రభు తోడు లేకుండా దేవదేవుడు తోడు లేకుండా మనం ఈ లోకంలో ఏం శైలం పిల్లారా దేవునికి స్తోత్రమే పిల్లారా వాక్యాన్ని మీ హృదయాల్లో ఉంచేసుకోండి హృదయాల్లో పెట్టుకొని అయ్యా మరి బలహీనలు మనందరం కూడా బలహీనమే కాబట్టి మనకు ఆత్మ కావాలి మనకు ఆత్మ ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు బలహీన వల్ల బలంగా తయారవుతాం దేవుని మనం బలపరిచేది దేవుని ఆత్మే మనం బలంగా లోకములు జీవించేది ధైర్యంగా ఉండేది ప్రేమ జీవితం జీవించేది విశ్వాస జీవితం జీవించేది దేనివల్ల పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధాత్మ మనకుంటే ఆత్మ ఫలాలన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి దేవునికి ప్రైజ్ దిలా ఆత్మ ఫలాలండి చెప్పడం ఒకసారి ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘశాంతము దయాళత్వము మంచితనము ఆశానుగ్రహము ఇవన్నీ కూడా ఆత్మ ఫలాలన్నీ కూడా పరిశుద్ధాత్మ వల్లనే వస్తాయి పరిశుద్ధాత్మ లేకపోతే ఆత్మ ఫలాల్లో మనం ఒకటి కూడా మనం పొందలేము ఒకటి కూడా దానికి మనం సాధించలేము దాని ప్రకారం జీవించలేము దేవుడికి స్తోత్రం అల్లెలు ప్రైస్ ప్రైజ్ తినడా ఎన్నిటికీ కారణం ముఖ్యంగా పరిశుద్ధాత్మ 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 కావాలా అందరికీ కావాలా కావాల్సిన చేతులు పరిగెత్తండి అల్లెలు ఇయ్యా ప్రైజ్ తిలాడు ప్రైజ్ తిలాడు ప్రార్థించుకుందాం ప్రభావి పాదాలు పొందములు స్త్రులు స్తోత్రములు పరిశుద్ధురా మీకు అందరిలో పరిశుద్ధుడ మేక స్తోత్రం ప్రభ పరమోజుడా మీకు అందరిలో పరమోజుడా స్తోత్రం ప్రభ అయ్యాక కూడుకొని వచ్చిన బిడ్డలందరూ మీ పాదేనా ప్రభా ఎవరికి ఏది కావాలో ప్రభా మీ దయచేయండి ప్రభా మీ ఆత్మను ముఖ్యంగా దయచేయమని మీకు నేను చిన్న ప్రభుత్వ ఏమైనా ఉన్న పడితే ఆడుకొని అడుగుచున్నాము తండ్రి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామనకే ప్రైస్ ది ఇయ్య ప్రైజ్ ది ప్రైజ్ ప్రైస్ ప్రైజ్ తిలాడు